Hello and welcome to MeeDhanu. పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కదా, మరి ఈ ఎండలను తట్టుకోవడానికి పిల్లలకు ఎంతో ఇష్టమైన చల్ల చల్లని చాక్లెట్ ఐస్ క్రీం ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా చాక్లెట్ ఐస్ క్రీం ఎలా చేయాలో చూద్దాం రండి. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి half litre full cream milk తీసుకోండి. ఈ మిల్క్ నుండి హాఫ్ కప్ మిల్క్ పక్కన ఉంచుకోండి. ఐస్ క్రీం కోసం బఫెలో మిల్క్ యూస్ చేయాలండి. ఇప్పుడు ఈ పాలల్లోకి హాఫ్ కప్ పంచదార వేయండి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో బాయిల్ చేయండి. పక్కన పెట్టిన పాలల్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేయండి. అలాగే 1 tablespoon GMS powder, 1 pinch CMC powder వేయండి. తర్వాత 1 tablespoon milk powder, 4 tablespoon Amul fresh cream వేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి. GMS CMC powder ice క్రీమ్ని థిక్గా చేయడానికి అలానే స్టెబిలైజ్ చేయడానికి యూస్ చేస్తారు. ఇది ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది. ఇవి రెండు వేయకపోతే ఐస్ క్రీమ్ టెక్స్చర్ రాదని గుర్తుంచుకోండి. మిల్క్ పౌడర్ ఐస్ క్రీమ్కి స్ట్రక్చర్ ఇస్తుంది, అలానే ఐస్ క్రిస్టల్ అవ్వకుండా చూస్తుంది. ఇలా కలిపిన పాలను మరుగుతున్న పాలల్లో వేసి కలుపుతూ ఉండండి, లేకపోతే లమ్స్ ఏర్పడతాయి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ పాలను డీప్ ఫ్రీజర్లో పెట్టి మినిమం 8 అవర్స్ వరకు ఫ్రీజ్ చేయండి. 8 అవర్స్ తర్వాత ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బీట్ చేయండి. ఒక 5 మినిట్స్ కంప్లీట్గా బీట్ అయిన తర్వాత మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేయండి 8 to 10 hours వరకు. నేనైతే హోల్ నైట్ ఫ్రీజ్ చేశాను. ఇలా చేయడం వల్ల ఐస్ క్రీమ్ ఎయిరీగా, ఫ్లఫీగా మంచి టెక్స్చర్ వస్తుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. So evening first time churn చేసి హోల్ నైట్ ఫ్రీజర్లో పెట్టాను. ఇలా చేయడం వల్ల టైం కూడా కలిసి వస్తుంది. నెక్స్ట్ డే ఫ్రీజర్ నుండి తీసిన తర్వాత ఐస్ క్రీమ్ బేస్ ఇలా ఉంటుంది.
Ice cream base ready అయిందండి. ఇది ఉంటే మీరు చాలా రకాల ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయవచ్చు. ఫ్రీజర్ నుండి తీసిన వెంటనే ice cream బేస్ని బీట్ చేయకండి. గట్టిగా ఉండడం వల్ల బ్లేడ్స్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం ఐస్ కరిగిన తర్వాత చర్న్ చేసుకోండి. ముందుగా 70 గ్రామ్స్ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని గ్లాస్ బౌల్లోకి తీసుకుని ఓవెన్లో 30 సెకండ్స్ ఇంటర్వెల్లో 2 టైమ్స్ మెల్ట్ చేయండి. మీ దగ్గర ఓవెన్ లేకపోతే డబుల్ బాయిలర్ సిస్టంలో అయినా చాక్లెట్ని మెల్ట్ చేయవచ్చు. ఇలా మెల్ట్ చేసిన చాక్లెట్లో 1 tea spoon coffee powder add చేసి అన్నిటినీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ప్యాన్లో 250 ml milk add చేసుకోండి. తర్వాత పావు కప్పు కోకా పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే పంచదార 80 గ్రామ్స్ యాడ్ చేసుకుని అన్నిటినీ బాగా కలిసే వరకు మిక్స్ చేయండి. లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ లోలో ఉంచి బాగా కలుపుతూ 5 మినిట్స్ కుక్ చేయండి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మెల్ట్ చేసి పెట్టుకున్న డార్క్ చాక్లెట్ కాంపౌండ్ మిశ్రమాన్ని యాడ్ చేయండి. ఇక్కడ డైరెక్ట్గా కట్ చేసిన డార్క్ చాక్లెట్ వేసుకోవచ్చు, బట్ మెల్ట్ అవ్వటానికి టైం పడుతుంది. సో నేను ముందుగా మెల్ట్ చేసి ఉంచాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అన్నిటినీ బాగా కలిపి 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చాక్లెట్ సాస్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాక్లెట్ సాస్ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత గ్లాస్ జార్లో పెట్టి స్టోర్ చేసుకోండి. అంతే అండి, చాక్లెట్ సాస్ రెడీ అయింది. ఇలా బీట్ చేసిన తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన చాక్లెట్ సాస్ వేసి బాగా కలిసేలా మిక్స్ చేయండి. దీనిలోకి పావు tea spoon vanilla essence add చేయండి. మీ దగ్గర ఉంటే చాక్లెట్ ఎసెన్స్ కూడా యూస్ చేయవచ్చు. ఇలా అన్నీ మిక్స్ చేసి ఒక 8 కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీని మీద చాక్లెట్ నిప్స్ స్ప్రింకిల్ చేసి క్లింగ్ ర్యాప్తో కవర్ చేసి మూత పెట్టండి. దీన్ని డీప్ ఫ్రీజర్లో 24 అవర్స్ వరకు ఫ్రీజ్ చేయండి. అంతే అండి, పిల్లలకు ఎంతో ఇష్టమైన chocolate ice cream ready to serve. మరి మీరు కూడా మీ పిల్లల కోసం ఈ ఐస్ క్రీమ్ను ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.